నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ తులసమ్మ వారి దగ్గర ఒక చిన్న అద్భుతమైన బంధన పరిహారం చేసుకోండి. మీ మనసులో ఏదైతే ఒక కోరిక ఉందో ఆ కోరిక వారం రోజుల్లో నెరవేరుతుంది. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారి యొక్క ఆశీస్సులు మీకు కలుగుతాయి. ధన సంపాదన లేక ఎవరైతే బాధపడుతున్నారో వారు ఈ పరిహారం చేసుకోవడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యల నుంచి బయటపడతారు. మీరు జీవితంలో ఎన్నున్నా కానీ డబ్బు కూడా మన జీవితంలో ఒక భాగమే కదండి. ఎంతోమంది కష్టపడి డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తారు, సంపాదన పెరగదు, రాబడలేక బాధపడుతూ ఉంటారు. ఈ పరిహారం చేయడం వల్ల ఏంటంటే dhanam, ఐశ్వర్యం, సంపద పెరుగుతుంది. వ్యాపార వృద్ధి అంటే బిజినెస్ సరిగ్గా జరగక చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, వారు ఇంకాను ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసేవారికి ఉద్యోగ ప్రాప్తి కూడా కలుగుతుంది. బిజినెస్ కూడా చాలా బాగా పెరుగుతుంది. మీరు ఏ పని చేసినా కానీ లాభాలు లేక, సరైన dhanam లేక ఇలాంటి స్థితిలో ఉన్న వాళ్ళకి అంటే మీ యొక్క దౌర్భాగ్యం అనేది తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది మీ పట్ల. ఇంతకీ పరిహారాన్ని ఎప్పుడు చేసుకోవాలనేది చెప్తానండి. అయితే ఒక చిన్న మాట, ప్రతి వీడియోలో చెప్పే మాటేనండి, మీకు కాస్త బోర్ అనిపించవచ్చు, కానీ నా వంతుగా చెప్పాలి కదా. వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. అనేక రకాల సమస్యల నుంచి బయటపడడానికి ఈ కార్తీక మాసంలో చెప్పబోయే పరిహారాల గురించి ముందు రాబోయే వీడియోలో మీ అందరికీ తెలియజేస్తానండి. ఆ వీడియోస్ని మీరు మిస్ చేసుకోకుండా చెప్పబోయే పరిహారాల్ని మీరు చేసుకొని లాభం పొందాలని నేను కోరుకుంటూ నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ని పోస్ట్ చేసినా ఆ వీడియోస్ మిస్ కావండి, మీరు చూస్ చేసుకోగలుగుతారు. ఇక మనం పరిహారం మాటకు వెళదాము. చాలామంది ఇళ్లల్లో కుటుంబ సభ్యుల దగ్గర ప్రతి చిన్న విషయానికి గొడవలు అవుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటాయి, సఖ్యత ఉండదు. అలాంటి వారు కూడా చేసుకోవాల్సిన మంచి పరిహారం ఇది. దీన్ని చేసుకుంటే మీ సమస్యలు తీరిపోతాయి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు, కానీ మీరు నెలసరి టైంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎండింగ్ వరకు చూడండి. చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలు ఉన్నాయి, మీరు మిస్ కాకండి. వీడియోలో ఎలా చెప్పానో అలానే వన్ బై వన్ చేసుకుంటూ వెళ్ళండి. ఇంతకీ పరిహారాన్ని ఏ రోజున ఏ టైంలో చేయాలనేది చెప్తానండి. ఈ కార్తీక మాసంలో వచ్చే శుక్రవారం రోజున మనం చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అది కూడా మీరు ఉదయం 6 గంటల నుంచి 12 గంటల లోపుగా ఎప్పుడైనా సరే పరిహారాన్ని చేయొచ్చు. 6 గంటల ముందు చేయకండి, 12 గంటలు దాటిన తర్వాత కూడా చేయకండి. చెప్పుకునే టైంలోనే చేయండి. ఇలాంటి పరిహారాల విషయాల్లో ఆ యొక్క శక్తి ఆ సమయంలో ఆ రోజుల్లో ఉంటుంది కాబట్టి ఆ సమయంలో మనం చేస్తే మనం పొందగలుగుతాం. మిగతా సమయంలో చేస్తే పొందలేకపోగా కొన్ని విషయాల్లో ఫలితం రాకపోగా కోరి సమస్యలు తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి చెప్పిన విధంగా కరెక్ట్గా ఫాలో అయితే మీకు తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. నమ్మకంతో విశ్వాసంతో చేయండి. నమ్మకం లేకుండా చేస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదండి. ఓకేనా? మీరు ఈ పరిహారాన్ని స్నానం చేసిన తర్వాతనే చేయాలి.
ఈ పరిహారాన్ని మీరు తులసి మొక్క దగ్గర చేయాల్సి ఉంటుంది. కాబట్టి తులసి మొక్క ఖచ్చితంగా అవసరం ఉంటుంది. మరి మా ఇంట్లో తులసి మొక్క లేదండి, మరి ఇంకెలా చేసుకోవచ్చు అంటే, ఒకవేళ ఈలోగా మీరు తులసి మొక్క లేకపోతే తెచ్చుకొని పూజించడానికి ప్రయత్నం చేయండి. అంటే ఈ పరిహారం చేయడానికి ప్రయత్నం చేయండి. తులసి మాతను పూజించడం వల్ల దాని నుంచి వచ్చే ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ మీలో కొందరికి ఆనవాయితీ లేదు, తులసి మాతకు పూజ చేయడం మాకు కష్టమండి అంటే వేరే ఆప్షన్ ఇంకేమైనా ఉందంటే కనుక నేను చెప్పలేనండి. ఎందుకంటే మొక్క దగ్గర ఈ పరిహారం చేసుకోవాలి. కుదరకపోతే వేరే పరిహారాన్ని చూడండి మీరు. ఇక ముందుగా మీరు ఎక్కడైతే పూజ చేస్తారో ఆ తులసి అమ్మవారి చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళడానికి ముందుగా మీరు కొన్ని వస్తువులు తీసుకువెళ్ళాలి. అవేంటో చెప్తాను. ఎర్రటి దారం అంటే మిక్స్డ్ కలర్ దారం ఉంటుందండి, దాన్ని తీసుకోండి. అలానే ఒక గ్లాస్ నీళ్ళు అవసరం ఉంటాయి. కొంచెం పచ్చి పాలు అవసరం ఉంటాయి, కొద్దిగా చాలండి. అవి ప్యాకెట్ పాలైనా పర్వాలేదు, ఆవు పాలైనా పర్వాలేదు, ఏవైనా సరే ఒక పాలు అనేది అవసరం ఉంటుంది. పచ్చి పాలు అవసరం ఉంటాయి. తర్వాత చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరు తీసుకున్న గ్లాసులో, అంటే చిన్న గ్లాసులోనైనా సరేనండి తీసుకోండి. ఆ నీళ్లు తీసుకొని దానిలో మీరు ఒకే ఒక్క స్పూన్ పచ్చి పాలు, అంటే కాచి చల్లార్చిన పాలు కావండి, పచ్చి పాలు ఒక స్పూన్ పోసి కలిపేయండి. తర్వాత తులసి మాతకు చక్కగా ఆ గ్లాసు నీళ్లను సమర్పించండి. అంటే చెట్టు మొదట్లో పోయండి. ముందు చెట్టు దగ్గరికి వెళ్తారు. పాలు కలిపిన గ్లాసు నీళ్లు చెట్టుకు పోసి ఆ తర్వాత తులసి మాత దగ్గర ఆవు నేతితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయండి. అంటే మీరు నిత్యం ఏ రకంగా దీపారాధన చేసుకుంటారో అదే రకంగా, కానీ ఇక్కడ కొబ్బరి నూనె కానీ ఆవు నేతితో కానీ చేయాల్సి ఉంటుంది. నువ్వుల నూనెతో కాదండి, కేవలం ఆవు నెయ్యి కొబ్బరి నూనెతో చేయాలి ఈ పరిహారంలో భాగంగా. ఇక మీ దగ్గర ఏవైతే సువాసన వెదజల్లే పూలు కానీ ఏ పూలు ఉంటే ఆ పూలను అమ్మవారికి పెట్టండి. ఇక నైవేద్యం కింద ఏదైనా ఒక తీపి పదార్థాన్ని చేసి పెట్టండి. ఓపిక ఉంటే ఏవైనా పెట్టుకోవచ్చు. ఒకవేళ ఓపిక లేని వారు కాస్త చిన్న బెల్లం ముక్కనైనా సరే నైవేద్యంగా అమ్మవారికి సమర్పించండి. తర్వాత అగరబత్తిని వెలిగించి ధూపం దీపం అమ్మవారికి చూపించండి. ఈ రకంగా 1 by 1 చేసుకుంటూ వెళ్ళండి. ఆ రకంగా ధూపం చూపించిన తర్వాత మిక్స్డ్ కలర్ దారం తీసుకోండి. అంటే పసుపు ఎరుపు రంగు కలిసిన దారం చాలామందికి తెలిసే ఉంటుంది ఈ దారం గురించి. కొన్ని పరిహారపు వీడియోలో నేను చాలా వరకు చెప్పానండి ఈ దారం గురించి, మీ అందరికీ తెలిసే ఉంటుందని నేను పెద్దగా వివరాలు అయితే చెప్పడం లేదు దారం గురించి. ఈ దారం మీరు ఒక అర మీటర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ దారాన్ని మీ కుడి చేతిలో పట్టుకోండి. కుడి చేతిలో చక్కగా పట్టుకొని గుప్పెట్లో మూసేయండి. ఇక్కడ చదవవలసిన మంత్రం కూడా ఉందండి, అది కూడా చెప్తాను. ఆ దారాన్ని మీ చేతిలో పట్టుకొని మూసి ఆ దారాన్ని అలా పట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ మంత్రాన్ని తలుచుకోండి. ఈ మంత్రాన్ని స్క్రీన్పై ఇస్తాను, మీరు చూడొచ్చు. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఈ మంత్రాన్ని ఒక 2 నిమిషాల పాటు ఆ దారాన్ని మీ చేతిలో పట్టుకొని కళ్ళు మూసుకొని ఆ నామాన్ని జపించండి. అయితే ఇక్కడ ఒక మాట అండి, ఈ పరిహారాన్ని మీరు చేసేటప్పుడు ఎవరితోనూ కూడా మాట్లాడకండి.
పూర్తిగా కాన్సన్ట్రేషన్ అంతా కూడా పరిహారం మీదనే పెట్టండి. అమ్మవారి మీద పూర్తిగా లగ్నం చేసి ఈ పరిహారం చేయండి. పొరపాటున ఎవరితోనైనా మాట్లాడారా ఈ పరిహారం అయితే ఫలించదండి. ఇదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. అందుకే ముందుగా చెప్తున్నానండి, స్కిప్ చేయకుండా వీడియోని చూడమని. ఇలాంటి చాలా విషయాలు ఉంటాయండి మీరు మిస్ అవ్వడానికి, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. అలా మంత్రజపం అయిపోయిన తర్వాత మీ కుడి చేతిలో ఉన్న దారాన్ని తులసి మొక్క మొదలు దగ్గర, అక్కడ మొదలు ఉంటుంది కదండి, నేను చూపిస్తాను చూడండి. మొదల దగ్గర తీసుకున్న దారాన్ని చక్కగా రౌండ్లు చుట్టండి. ఎన్ని రౌండ్లు ఖచ్చితంగా చుట్టాలి అనే ఒక లెక్కేం లేదండి. మీరు ఆల్రెడీ ఒక అర మీటర్ తీసుకున్నారు కదా, కాబట్టి చక్కగా అర మీటర్ దారంతో రౌండ్గా చుట్టేసేయండి. గట్టిగా మాత్రం కట్టకండి, కొద్దిగా లూజ్గా అలా కట్టి వదిలేసేయండి, ముడి వేసేయండి. బలంగా మాత్రం కట్టకండి, లూజ్గానే కట్టండి. ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే బంధనం చేస్తున్నాం. అంటే ధనాకర్షణ కలగడానికి, సంపద పెరగడానికి, ఐశ్వర్యం కలగడానికని తులసి అమ్మవారి దగ్గర బంధనం చేస్తున్నాం. ఇలా ఎర్రదారంతో బంధనం చేసిన తర్వాత మీరు ఒక నెల రోజుల పాటు ఆ ఎరుపు దారాన్ని చెట్టుకి అలానే ఉంచేసేయండి. వాళ్ళు వీళ్ళు పిల్లలు ఏమైనా తీస్తారేమోనని ఇలాంటి భయాలు ఉంటే గనక మీరు అంటే అలాంటి భయాలు లేకుండా మీరు చూసుకొని కట్టుకోండి. కట్టి ఒక నెల రోజుల పాటు అలానే ఉంచండి, కాస్త జాగ్రత్తగా చూసుకోండి. ఇక నెల రోజులు అయిపోయిన తర్వాత ఆ దారాన్ని తీసేసి ఏదైనా ఒక పారే నీటిలో వేసేయండి. లేదంటే చెట్టు మొదట్లో అంటే రావి చెట్టు ఇలాంటి మర్రి చెట్లు ఇలాంటివి ఉంటాయి కదండి, ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో అక్కడ వేసేయండి. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ పరిహారం విషయంలో మీరు తెలుసుకోవాల్సింది, దీపారాధన చేయడానికి ముందుగానే మీ మనసులో ఉన్న ఒక కోరిక అనేది కోరుకోవాలి. ఏదైనా ఒక్క కోరిక మాత్రమే కోరుకోవాలి. ఆ ఒక్క కోరిక వారం రోజుల్లోనే తీరే అవకాశం ఉంటుంది మీకు. ధనప్రాప్తి, సంపద, ఐశ్వర్యం, అభివృద్ధి ఏదైనా సరే ఇబ్బందుల్లో ఉన్నా కానీ ఒకే ఒక్క కోరిక మాత్రమే కోరుకోండి. దీనివల్ల విశేషమైన లాభం ఏంటంటే మీ మనసులో ఏదైతే ఒక కోరిక ఉందో అది కోరుకుంటే ఒక వారంలోనే తీరబోతుంది మీకు. ఆ తీరే మార్గాలు మీకు తెలుస్తాయి. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు టైం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. తులసి చెట్టు దగ్గర చేయాలి. ఈ పరిహారాన్ని చేసిన రోజున మీరు వేరే పరిహారాలు కూడా మీరు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఈ పరిహారాన్ని చేస్తే ధనప్రాప్తి కలుగుతుంది. dhanam వెంటనే మనకు వచ్చేయడం కాదండి, ఇక్కడ ఆ మాటకు వస్తున్నాను. కొంతమంది డబ్బు సంపాదన సరిగ్గా లేక చాలా బాధపడుతూ ఏ పని చేస్తే చేతికి డబ్బు వస్తుంది, ఎలా సంపాదించాలని ఇలా బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వారికి సంపాదించే మార్గాలు చూపిస్తుంది ఈ పరిహారం. దాంతో మీకు డబ్బు, ఐశ్వర్యం కలుగుతాయి. జీవితంలో కొరత లేకుండా డబ్బు ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా ఈ పరిహారం ద్వారానే మీకు తీరుతాయి. మీరు దారం కట్టిన తర్వాత ఒక నెల రోజులు అయిపోయిన తర్వాత పొరపాటున మీరు మర్చిపోయారు, ఒక 2-3 రోజులు అయిపోయింది మర్చిపోయారు, పర్వాలేదండి. తర్వాత రోజైనా సరే మీరు తీసేసి ఆ దారాన్ని నీళ్ళలో కలిపేయండి.
తప్పకుండా చేసుకోండి, చాలా మంచి పరిహారం. మీరు ఆ సమయంలో అమ్మవారి దగ్గర బంధనం చేసి మీ యొక్క కోరిక కోరుకొని మీ జీవితాన్ని చక్కగా మార్చుకుంటారని నేనైతే భావిస్తున్నానండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీకు ఎలా అనిపించింది అనేది కూడా కింద కామెంట్ ద్వారా కాస్త తెలియచేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఇంకా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.